హాయ్ అండి, నేను ఇంట్లో మొక్కలు పెంచుదామని చెప్పేసి అని ఈ Grow bags అయితే తీసుకున్నాను. సో చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, బట్ కుదరలేదు. సో అండ్ ఈ పార్సిల్ వచ్చి కూడా మోర్ దాన్ వన్ వీక్ అయిపోయింది, బట్ ఇది అన్బాక్స్ చేయడం కూడా కుదరలేదు. సో ఇది వీడియో అయితే కంప్లీట్గా చూడండి, దీంట్లో ఏమి వచ్చాయి ఏంటి డీటెయిల్స్ అవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక please subscribe to my channel. And ఈ బ్యాగ్ వచ్చేసి ఏంటంటే Grow bags అనమాట. అంటే మనం మొక్కలు పెంచుకోవడానికి, అంటే ప్లేస్ ఉంటే నార్మల్గా డైరెక్ట్గా మనం భూమిలోనే వేసేసుకుంటాము. బట్ అలా ప్లేస్ లేదు అనుకున్నప్పుడు ఏంటంటే మనం ఇట్లాంటి టిన్స్ కానీ లేదంటే మనకి ఇలాంటి బ్యాగ్స్ అయితే యూజ్ అవుతాయి అన్నమాట. సో ఈ బాక్సెస్లో కూడా సైజెస్ ఉంటాయి, అంటే మనం పెట్టుకునేటువంటి ప్లాంట్స్ని బట్టి డిఫరెంట్ సైజెస్లో అవైలబుల్ ఉంటాయి. కలర్స్ కూడా ఉంటాయి, బ్లాక్, వైట్, గ్రీన్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి అన్నమాట. మొక్కల్ని బట్టి మనం ఇవి సైజెస్ కూడా ఆన్లైన్లో అవైలబుల్ ఉంటాయి మెన్షన్ చేసి. సో మనకి ఏదైతే సూటబుల్ అవుతుంది అనుకుంటామో దాన్ని బట్టి మనము ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే ఓపెన్ చేశాను బాక్స్. దీంట్లో అయితే వచ్చేసి ఏంటంటే సిక్స్ BAGS అయితే ఉన్నాయి. అండ్ దీంట్లో ఏంటంటే ఫ్రీగా మనకి దీంట్లో vegetables కూడా vegetables గింజలు ఉంటాయి కదా మనం పెట్టుకోవడానికి, సో అవి కూడా ఇచ్చారనమాట. సో ఇక్కడ వచ్చేసి ఆకుకూరలు, కొత్తిమీర, పుదీనా, బీరకాయ, క్యారెట్ ఇట్లా చాలా ఇచ్చారు. మోర్ దాన్ ఫిఫ్టీన్ వెరైటీస్ అయితే ఇచ్చారు. బట్ చూడాలి, కొంతమంది ఏంటంటే ఇట్లా వచ్చినవి సరిగా పెరుగుతాయో లేదో ఐడియా ఉండదు అంటారు. ఎందుకు అంటే అవి మొక్కలు అయితే బాగానే పెరుగుతాయి, బట్ ఏంటంటే అవి కాపుకి వచ్చే టైంకి సరిగా కాయకపోవడము అట్లా ఉంటుందంట. బట్ చూడాలన్నమాట. బట్ ఇవైతే వాళ్ళు ఫ్రీగా ఇచ్చారు, మెన్షన్ అయితే ఏం చేయలేదు దాంట్లో ఇలా ఇస్తామని. బట్ హ్యాపీ, సో ఎక్స్ట్రా వచ్చాయి కాబట్టి ఇవి కూడా చూద్దాం వేసి అయితే అవి వస్తాయా లేదా అనేది నాటిన తర్వాత మీకు కూడా తప్పకుండా షేర్ చేస్తాను. చూసారా, ఇక్కడ బెండకాయ ఇచ్చారు, నెక్స్ట్ బీట్రూట్, లెమన్ ఇట్లా చాలా ఉన్నాయి. క్యారెట్ అండ్ స్వీట్ కార్న్ కూడా ఇచ్చారండి. సో మొత్తం నేను కౌంట్ చేస్తే ఏంటంటే సెవెంటీన్ వెరైటీస్ ఉన్నాయన్నమాట దీంట్లో గింజలు. సో బాగానే ఉంది. అండ్ ఇక్కడ ఈ సిక్స్ బ్యాగ్స్తో పాటు ఏంటంటే రెండు చిన్న బ్లాక్ BAGS కూడా ఇచ్చారు. అంటే మనం మొక్కలు కొనడానికి నర్సరీకి వెళ్ళినప్పుడు అక్కడ చిన్న చిన్న అవి ఉంటాయి కదా కుండీలు అవన్నమాట, అవి కూడా ఒక రెండు ఇచ్చారు. ఇవి కూడా మెన్షన్ చేయలేదు, బట్ ఎక్స్ట్రానే ఇచ్చారు. అండ్ ఇంకా BAGS విషయానికి వస్తే ఏంటంటే లోపల బ్లాక్ కలర్లో పైన వైట్ కలర్లో ఉంది. నేను ఆర్డర్ చేసినవి అయితే ట్వెల్వ్ ఇంటూ ఫిఫ్టీన్ సైజెస్ అనమాట. సిక్స్ BAGS వచ్చాయి. సో నేను అసలు ఎగ్జాక్ట్ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను పెంచుదాము అని చెప్పేసి మొక్కల్ని, బట్ ఏంటంటే కుదరట్లేదు అసలు ఎంత ట్రై చేసుకున్నా కూడా. బట్ ఏంటంటే ఫైనల్లీ చేద్దాము అని గట్టిగా అనుకుని ఇవైతే తీసుకోవడం జరిగింది. చూడాలి. అండ్ ప్రతి ఒక్కటి కూడా మీకు వీడియో అయితే షేర్ చేస్తాను. ఎలా అంటే ఏమేమి మొక్కలు వేశాను ఏంటి అంటే ఆల్రెడీ కొన్ని అయితే తీసుకొచ్చి పెట్టాను, అవైతే బాగున్నాయి ఇప్పుడైతే. నెక్స్ట్ ఇంకా సరిపోలేదన్నమాట, అందుకోసమని అంటే టిన్స్ ఉంటాయి కదా అవి సరిపోలేదు, ఇలాంటి బ్యాగ్స్లో కూడా ట్రై చేద్దాం. చూసారా లోపల చుట్టూ హోల్స్ కూడా ఇచ్చారు, చుట్టూరా అనమాట. మొత్తం ఒక టెన్ హోల్స్ వరకు ఉంటాయి ఫ్రీగా. మనం ఎంచక్క మనకి వాటర్ పోసుకున్నప్పుడు కూడా ఈజీగా మనకి లోపల వేర్లకు కూడా గాలిపోవడానికి స్పేషియస్గానే ఉంది. నేనేంటంటే ప్రస్తుతం స్టార్టింగ్ కాబట్టి చిన్న మొక్కలనే పెడదాం అనుకుంటున్నాను. సో ఆ గ్రోత్ దాన్ని బట్టి ఇంకా దాని తర్వాత చూద్దాము అని చెప్పేసి అని వీటితో అయితే స్టార్ట్ చేద్దామని ఇవైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. సో ప్రైస్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ రూపీస్ ఏమో పడింది. అండ్ మనకి ఏంటంటే క్వాలిటీని బట్టి ఉంటుందండి ప్రైస్. నేను ఈ స్టార్టింగే కాబట్టి జస్ట్ ఇలా తీసుకున్నాను. టిన్స్ అయితే ఏంటంటే అవి కూడా తీసుకోవచ్చు, బట్ ఏంటంటే టిన్స్ ఆల్రెడీ వేరేవి నాటే అనమాట. సో ఇవి కూడా ఒకసారి ట్రై చేద్దాం. ఇట్లా బ్యాగ్స్ అయితే నేను ఇంతకుముందు ఎప్పుడు ట్రై చేయలేదు, ట్రై చేద్దాం. వీటిలో గ్రోత్ ఎలా ఉంటుంది, మొక్కలు దీంట్లో సర్వైవ్ అవుతాయా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేద్దామని చెప్పేసి ఇవైతే నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. సో అదండి ఈ వీడియో. చూసారు కదా, ఇలా ఇలా బ్యాగ్స్ ఇచ్చారు. స్ప్రౌట్స్ అంటే గింజలు నాటుకునేటువంటి విత్తనాలు కూడా ఇచ్చారనమాట. సో మీకు ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే కనుక, కావాలి అనుకుంటే ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, డీటెయిల్స్ అయితే షేర్ చేస్తాను. అండ్ తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా ఛానల్లో మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే ఉన్నాయి, అంటే కుకింగ్కి సంబంధించి క్రాఫ్ట్ ఇట్లా కూడా వీడియోస్ అయితే ఉన్నాయి. సో తప్పకుండా ఒకసారి ఛానల్ అయితే విజిట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అండ్ మీరు నోటిఫికేషన్ బెల్ని యాక్టివేట్ చేసుకోండి, నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.